భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఐదు యొక్క వివరణ. ఆర్టికల్ మూడు వందల ఐదు అనేది భారత రాజ్యాంగంలోని పార్ట్ పదమూడులో భాగం. ఇది భారత భూభాగంలో వ్యాపారము, వాణిజ్యం మరియు వాణిజ్య సంబంధముల గురించి వ్యవహరిస్తుంది. ఈ ఆర్టికల్ మూడు వందల ఒకటి మరియు మూడు వందల మూడు ఆర్టికళ్లకు మినహాయింపుగా పనిచేస్తుంది. ఇది భారతదేశం అంతటా వ్యాపారము మరియు వాణిజ్య స్వేచ్ఛకు హామీ ఇస్తుంది మరియు రాష్ట్రాల మధ్య వాణిజ్యంలో వివక్షతను నిషేధిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ఐదు యొక్క ముఖ్య అంశాలు. ఇప్పటికే ఉన్న చట్టాల రక్షణ. రాజ్యాంగం నాల్గవ సవరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రారంభానికి ముందు అమలులో ఉన్న ఏ చట్టాన్ని ఆర్టికల్ మూడు వందల ఒకటి ఇది భారతదేశం అంతటా స్వేచ్ఛ వాణిజ్యం మరియు వాణిజ్యాన్ని నిర్ధారిస్తుంది మరియు ఆర్టికల్ మూడు వందల మూడు ఇది రాష్ట్రాల మధ్య వాణిజ్యంలో వివక్షను నిషేధిస్తుంది, ప్రభావితం చేయదు. అయితే భారత రాష్ట్రపతికి ఒక ఉత్తర్వు ద్వారా ఈ రక్షణను అధిగమించే అధికారం ఉంది. రాష్ట్ర గుత్తాధిపత్యాలు మరియు శాసనసభ అధికారం. ఆర్టికల్ మూడు వందల ఒకటి పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభలు ఆర్టికల్ పంతొమ్మిది ఆరు రెండు లో పేర్కొన్న విషయాలకు సంబంధించిన చట్టాలను రూపొందించకుండా పరిమితం చేయదు. ఆర్టికల్ పంతొమ్మిది ఆరు రెండు ప్రభుత్వం కొన్ని రంగాలలో వాణిజ్యం మరియు వ్యాపారాన్ని నిర్వహించడానికి అనుమతిస్తుంది, అది ప్రైవేట్ వ్యక్తులు లేదా సంస్థలను అలా చేయకుండా పరిమితం చేసినప్పటికీ. దీని అర్థం ప్రభుత్వం రవాణా, మైనింగ్ లేదా ఏదైనా ఇతర పరిశ్రమ వంటి నిర్దిష్ట రంగాలలో రాష్ట్ర ఏకస్వామ్యాన్ని స్థాపించగలదు. ఆర్టికల్ మూడు వందల ఐదు యొక్క ఉద్దేశ్యం కొన్ని పరిశ్రమలలో రాష్ట్ర ఏకస్వామ్యాలను అనుమతించడం ద్వారా వ్యాపారము మరియు వాణిజ్యంలో రాష్ట్ర జోక్యాన్ని అనుమతించడం. నాల్గవ సవరణ పంతొమ్మిది వందల యాభై ఐదు కి ముందు అమలులో ఉన్న చట్టాలను ఆర్టికల్ మూడు వందల ఒకటి కింద సవాలు చేయకుండా రక్షించడం. ప్రజా ప్రయోజనం కోసం వ్యాపారము మరియు వాణిజ్యాన్ని నియంత్రించడంలో ప్రభుత్వానికి వశ్యతను మంజూరు చేయడం. ముఖ్యంగా రాష్ట్ర ఏకస్వామ్యాలు ఉన్న ప్రాంతాలలో లేదా పాత చట్టాలను రక్షించాల్సిన ప్రాంతాలలో ఆర్టికల్ మూడు వందల ఐదు భారతదేశంలో స్వేచ్ఛా వాణిజ్యం యొక్క సాధారణ నియమానికి మినహాయింపులను అందిస్తుంది. ఇది ఆర్థిక ప్రణాళిక మరియు ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు రాజ్యాంగబద్ధమైన స్వేచ్ఛ వాణిజ్య హామీ ద్వారా ఆటంకం కలగకుండా నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము పదమూడు. భారత రాజ్య క్షేత్రము లోపల వ్యాపారము, వాణిజ్యము మరియు సంసర్గము. ఆర్టికల్ మూడు వందల ఐదు. అస్తిత్వములోనున్న శాసనముల యొక్కయు రాజ్య ఏకాధిపత్యము కొరకు నిబంధించు శాసనముల యొక్కయు వ్యావృత్తి. మూడు వందల ఒకటవ మరియు మూడు వందల మూడవ అనుచ్ఛేదములోనున్న దేదియు, రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా అన్యథా ఆదేశించునంత మేరకు తప్ప, అస్తిత్వములోనున్న ఏ శాసనము యొక్క నిబంధనలకును భంగము కలిగించదు మరియు మూడు వందల ఒకటవ అనుచ్ఛేదములో నున్నదేదియు, పంతొమ్మిదవ అనుచ్ఛేదము యొక్క ఖండము ఆరు, ఉపఖండము రెండు లో నిర్దేశించబడిన ఏదేని విషయమునకు సంబంధించియుండునంత మేరకు, సంవిధాన నాల్గవ సవరణ చట్టము పంతొమ్మిది వందల యాభై ఐదు యొక్క ప్రారంభమునకు పూర్వము చేయబడిన ఏదేని శాసనము యొక్క అమలుకు భంగము కలిగించదు లేక అట్టి ఏదేని విషయమునకు సంబంధించిన ఏదేని శాసనమును చేయుట నుండి పార్లమెంటును లేక రాజ్యశాసన మండలిని నివారించదు. The Constitution of India. Part thirteen. Trade, Commerce and Intercourse within the Territory of India. Article three hundred five. Saving of existing laws and laws providing for state monopolies. Nothing in Articles three hundred one and three hundred three shall affect the provisions of any existing law except in so far as the President may by order otherwise direct, and nothing in Article three hundred one shall affect the operation of any law made before the commencement of the Constitution, Fourth Amendment, Act, nineteen fifty-five, in so far as it relates to, or prevent Parliament or the legislature of a state from making any law relating to any such matter as is referred to in subclause two of clause six of Article nineteen.